డాక్టర్ అంబేద్కర్ జయంతి సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి శివలింగం గారికి మరియు వేదిక మీద ప్రత్యేక అతిథిగా వచ్చినటువంటి ఢిల్లీ యూనివర్సిటీ నుంచి వచ్చిన ప్రొఫెసర్ తిరుమలి గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి స్థానిక నాయకులు విజయరామరాజు గారికి మరియు ఉద్యోగులు రమేష్ గారికి, ఈ సభలో పాల్గొంటున్న మీ అందరికీ, ప్రజాస్వామ్యవాదులకి, ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకి అందరికీ జై భీమ్. ఈ సమావేశానికి సంబంధించిన పోస్టర్ పాంప్లెంట్ తయారు చేసేటప్పుడు దానికి అసలైన అంబేద్కర్ జయంతి అని పేరు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? డాక్టర్ అంబేద్కర్ తన జీవితాంతం ఏ వ్యవస్థ మీద పోరాడాడో, డాక్టర్ అంబేద్కర్ తన జీవితాంతం ఏ వ్యవస్థతో యుద్ధం చేశాడో, ఇది తీసేయండి, ఫోన్ తీసేయండి. డాక్టర్ అంబేద్కర్ ఏ వ్యవస్థతో యుద్ధం చేశాడో ఆ యుద్ధం చేసినటువంటి ఆ వ్యవస్థ దగ్గర డబ్బులు అడుక్కొని, వాళ్ళు ఇచ్చేటువంటి వనరులు అడుక్కొని ఆంధ్ర రాష్ట్రం అంతా అంబేద్కర్ జయంతులు చేస్తున్నారు ఈరోజు. కానీ ఈ సమావేశంలో ఖర్చు అవుతున్న ప్రతి రూపాయి కానీ, ఈ సమావేశానికి వచ్చిన మీ అందరూ కానీ, ఈ సమావేశానికి జరిగినటువంటి మొత్తం వనరులు కానీ సొంత ఖర్చులతోటి స్వశక్తిగా ఆంధ్ర రాష్ట్రంలో సొంత ఖర్చులతో అంబేద్కర్ జయంతి చేసుకుంది ఇది ఒక్కటి మాత్రమే. కానీ జరుగుతున్నటువంటి అంబేద్కర్ జయంతి ఉత్సవాలన్నీ కూడా అగ్రవర్ణాలు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో జయంతి ఉత్సవాలు చేసుకుంటే ఇక అగ్రవర్ణాల వ్యవస్థతో ఎట్లా యుద్ధం చేస్తాం, అగ్రవర్ణాలతో ఎట్లా పోరాడతాం? మేము పలానా దగ్గర అంబేద్కర్ జయంతి చేస్తామనంటే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓ రెడ్డి గారు అంబేద్కర్ జయంతి చేసేటువంటి ఓ దళిత నాయకుడికి ఒక 10,000 5,000 ఇస్తే ఆ 10,000 50,000 తీసుకొని ఆయన అంబేద్కర్ జయంతి చేస్తే ఎన్నికలు వచ్చే సమయానికి ఈ రెడ్డి గారి జీపు ఆ దళిత నాయకుడి ఇంటి ముందు ఉంటుంది.
ఈ దళిత నాయకుడు ఆ జీప్ ఎక్కి ఆ రెడ్డి గారికి ఓటేయండి అని తిరగాలి. ఇవి అంబేద్కర్ జయంతి కార్యక్రమాలు ఈ రాష్ట్రం. మేము ఒక్క రూపాయి రెడ్ల దగ్గర తీసుకోలేదు, మేము ఒక్క రూపాయి వెలమల దగ్గర తీసుకోలేదు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో వెలమలతో రెడ్లతో యుద్ధం చేయడానికి దళిత శక్తి రెడీగా ఉంది. మాకు అవసరం లేదు. డాక్టర్ అంబేద్కర్ ఉద్యమానికి కొనసాగింపు అంటే అర్థం ఏంటి అసలు? డాక్టర్ అంబేద్కర్ ఉద్యమానికి కొనసాగింపు అంటే దాని రూపం ఏంటి అసలు? దాని ఆకారం ఏంటి? అది ఎక్కడ ఉంది? దాన్ని మనం చూడొచ్చా? చూడొచ్చు. మనువాదానికి రూపం ఏంటి? మనువాదం అంటే ఈ పదం అర్థం కాదు, అగ్రవర్ణ భావజాలం అంటే అర్థం కాదు, బ్రాహ్మణిజం అంటే అర్థం కాదు. మనువాద వ్యవస్థకి రూపం ఏంటి? మీ ఊర్లో ఉన్న రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన చేసే సర్పంచ్ గిరే మనువాదానికి ప్రతిరూపం. మీ ఊర్లో ఒక వెలమైన ఎమ్మెల్యే అవుతాడు కదా మీ ప్రాంతంలో, ఆ ఎమ్మెల్యేకి ఆయన అధికారానికి ప్రతిరూపం, మనువాదానికి ప్రతిరూపమే ఆయన అధికారం. మరి డాక్టర్ అంబేద్కర్ ఉద్యమానికి ప్రతిరూపం ఏంటి? డాక్టర్ అంబేద్కర్ ఉద్యమానికి అత్యున్నత ఆచరణాత్మకమైన ఫలించిన రూపం ఏంటి? దాన్ని ఎక్కడైనా మనం చూడొచ్చా? చూడొచ్చు. డాక్టర్ అంబేద్కర్ ఉద్యమానికి ఆచరణాత్మకమైన ఫలించిన అత్యున్నత రూపం మాయావతి ప్రభుత్వం. బుద్ధుడి ఆలోచనలకి ప్రతిరూపం ఏంటి? గౌతమ బుద్ధుడి ఆలోచనల యొక్క ఆచరణాత్మక ఫలించిన అత్యున్నత రూపం ఏంటి? అశోక సామ్రాజ్యం. మనువాద వ్యవస్థ యొక్క ఆచరణాత్మక అత్యున్నత ఫలించిన రూపం మన్మోహన్ సింగ్ ప్రభుత్వం. ఒక అగ్రవర్ణస్తుడు నువ్వు తెల్ల చొక్కా వేసుకుంటే తట్టుకోలేడు, నువ్వు చదువుకోవాలని కోరుకోడు, నువ్వు సరిగ్గా అన్నం తినాలని కోరుకోడు, నిన్ను నిరంతరం కష్టాలు పెట్టాలని చూస్తాడు, నీ రక్త మాంసాలు దోపిడీ చేయాలనుకుంటాడు. అలాంటి వాడి చేతికి నువ్వు అధికారం ఇస్తే నీకు మేలు చేస్తాడా? నీకు న్యాయం చేస్తాడా? నీకు న్యాయం చేయడు సరిగదా, అతనికి అధికారం ఇస్తే నిన్ను చంపడానికి సర్వ ప్రణాళికలు సిద్ధం చేస్తాడు. మరి అలాంటి అగ్రవర్ణాల వ్యవస్థతో మనకి న్యాయం ఎట్లా జరిగింది? మనకి మేలు ఎట్లా జరిగింది? మరి మేలు జరగనప్పుడు, న్యాయం జరగనప్పుడు మన హక్కుల కోసం మనం ఎందుకు అగ్రవర్ణాల వ్యవస్థతోటి పోరాటం చేయాలి? మన హక్కుల కోసం మనం అగ్రవర్ణ వ్యవస్థతో పోరాటం చేయొద్దు. ఆ పోరాటాన్ని ఇమీడియట్ గా ఆ పోరాటానికి మనం స్వస్తి పలకాల్సిందే. మరి ఏం చేయాలి? మరి ఏం చేస్తే మనకు న్యాయం జరుగుతుంది?
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రెడ్లకి హక్కులు కావాలని పోరాడటం లేదు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు తమ కమ్మ కులస్తులకి హక్కులు కావాలని పోరాడటం లేదు. ఈ రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి తన రెడ్డి కులస్తులకి హక్కులు కావాలని పోరాడటం లేదు. ఈ రాష్ట్రంలో చంద్రశేఖరరావు వెలమ కులస్తులకి హక్కులు కావాలని పోరాడట్లేదు. ఆ నలుగురు రాజ్యం కోసం యుద్ధం చేస్తున్నారు. మనం హక్కుల కోసం పోరాడుతున్నాం. మనం హక్కుల కోసం పోరాడుతున్నప్పుడు మన మీదికి సైన్యం వస్తుంది. మన మీదికి సైన్యం వచ్చినప్పుడు వాళ్ళ తూటాలు, లాఠీలు, కాల్పులు, అన్ని రకాల బల ప్రయోగాలు మన మీద జరుగుతున్నాయి. వచ్చే సైన్యం ఎస్సీ ఎస్టీ బీసీలే. ఆ సైన్యం మీద పోరాడేవాడు ఎస్సీ ఎస్టీ బీసీలే. ఎస్సీ ఎస్టీ బీసీని పంపించేవాడు అగ్రవర్ణస్తుడే. ఎస్సీ ఎస్టీ బీసీ పోలీసులు పంపించేది అగ్రవర్ణస్తుడే. ఈ ఇద్దరు తన్నుకుంటున్నారు 4000 సంవత్సరాల నుంచి. మహాభారత యుద్ధంలో కురు పాండవుల అన్నదమ్ములు క్షత్రియులు ఇద్దరు క్షత్రియులు పీఠం కోసం పోరాటం చేస్తున్నారు. ఆ ఇద్దరు క్షత్రియులు పీఠం కోసం పోరాడుతుంటే వాళ్ళిద్దరూ రాజ్యం మారటానికి ఈ దేశ మూలవాసులు వేలాది మంది చనిపోయారు ధర్మ అధర్మాల పేరుతోటి. ధర్మం ఒక పక్కన, అధర్మం ఒక పక్కన అని మన వాళ్ళు అటుపక్షాన కొంతమంది, ఇటుపక్షాన కొంతమంది చేరారు. కానీ ధర్మాధర్మాలు కాదు, అన్నదమ్ములు రాజ్యం మారారు. అన్నదమ్ములు రాజ్యం మారటానికి మన మూలవాసులే వాళ్ళిద్దరి తరఫున యుద్ధం చేశారు. ఈ రాష్ట్రంలో ఈ రోజు జరుగుతున్నది కూడా ధర్మ అధర్మాల పేరు మీద మన బహుజన సమాజం ముక్కలు చెక్కలుగా పడిపోయింది. కాసేపు చంద్రబాబు నాయుడు మంచోడని, కాసేపు జగన్మోహన్ రెడ్డి మంచోడని, కాసేపు కిరణ్ కుమార్ రెడ్డి మంచోడని, వాళ్ళ వైపున అటుపక్షాన కొంతమంది, ఇటుపక్షాన కొంతమంది మనం యుద్ధంలో పాల్గొని మనం మరణిస్తూ ఉన్నాం. కానీ యుద్ధంలో వాళ్ళు రాజ్యం మారుతున్నారు, మనం చనిపోతూ ఉన్నాం. ఇప్పుడు ధర్మాధర్మాలతో మనకు పని లేదు. దళిత శక్తికి స్వధర్మంతో పని, అదే మనం అధికారంలోకి రావడం. మరి మనం అధికారంలోకి రావాలంటే ఏం చేయాలి? అగ్రవర్ణాలను తిట్టుకుంటా పోతే అధికారంలో వస్తామా? ఏం చేస్తే మనం అధికారంలోకి వస్తాం? మనం ఏం చెయ్యాలి దానికోసం? 35 సంవత్సరాలు లేని జగన్మోహన్ రెడ్డి, 35 సంవత్సరాలు లేని జగన్మోహన్ రెడ్డి రాజ్యం కోసం తిరుగుతున్నాడు. ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం కోసం తిరుగుతున్నాడు. తన తండ్రికి అవమానం జరిగిందని కాంగ్రెస్ పార్టీ ద్వారా, కాంగ్రెస్ పార్టీ ద్వారా తన కుటుంబానికి అన్యాయం జరిగిందని, అవమానం జరిగిందని కసి తీర్చుకోవడానికి, కాంగ్రెస్ ని బొందబెట్టడానికి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం అంతా తిరుగుతున్నాడు. తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ తండ్రులు పాల్గొంటున్నారు, వాళ్ళ బిడ్డలు జగన్మోహన్ రెడ్డి జెండా పెట్టుకుని తిరుగుతున్నారు, రెడ్ల పిల్లలంతా తెలంగాణ. మరి జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అంబేద్కర్, తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి అన్యాయం జరిగిందని, తన కుటుంబానికి అన్యాయం జరిగిందని, కాంగ్రెస్ ద్వారా సోనియా గాంధీ ద్వారా తన కుటుంబం అవమానాల పాలైందని రాజ్యం కోసం తిరుగుతున్నప్పుడు మన అయ్య అంబేద్కర్ కాంగ్రెస్ ద్వారానే మరణించాడు, నాశనమైండు, మనం రాజ్యం కోసం తిరుగుతాం. మనకు జరిగిన అవమానాలు మనకు తెలియదు, మన తండ్రి అంబేద్కర్ జరిగిన అవమానాలు మనకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి తండ్రికి జరిగిన అవమానాలు జగన్మోహన్ రెడ్డికి తెలుసు. మన తండ్రి అంబేద్కర్కి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎన్ని అవమానాలు జరిగినాయో మన ప్రజలకి తెలియజేస్తే కాంగ్రెస్ పార్టీని పాతాళంలో దొక్కుతారు. అది తెలియజేయడానికే దళిత శక్తి ప్రయత్నం చేస్తుంది. నీకు జరిగిన అన్యాయం నీకు చెప్పకపోతే ఎవడి మీద పోరాడతావు, ఎవడి మీద యుద్ధం చేస్తావు? మనకు జరిగిన అన్యాయం మనకు తెలియాల్సిందే. ఆ తెలియజేయాలి. ఎవరికి తెలియజేయాలి? దళిత శక్తి ఖచ్చితంగా బోధించు, సమీకరించు, పోరాడు, ఈ మూడు పద్ధతుల్ని ఎంచుకుంది. ఎవరికి బోధించాలి? స్వల్ప సంఖ్యలో ఉన్నటువంటి విద్యావంతులైనటువంటి దళిత సమాజానికి డాక్టర్ అంబేద్కర్ సిద్ధాంతం మొత్తాన్ని బోధించాలి. కొద్ది సంఖ్యకే ఈ రోజు సమావేశానికి ఎంతో మంది కార్యకర్తలు మేము గ్రామం నుంచి సామాన్యమైన జనాన్ని తీసుకురావాలని అడిగారు. వద్దు, సామాన్య జనానికి మనం ఈ సమావేశాలకి వాళ్ళని తీసుకురావద్దు. ఎందుకు? సామాన్య జనానికి నాయకత్వం వహించగలిగే శక్తి మనకు తయారైనప్పుడు మాత్రమే ఆ ప్రజల జోలికి పోదాం. మనం ఆ నాయకత్వం వహించగలిగే శక్తి లేకుండా ఆ ప్రజల్ని కదిలిస్తే ఆ ప్రజల మీద కొన్ని నష్టాలు జరుగుతాయి. విద్యావంతులైన సమాజం మనం మొత్తం జ్ఞానాన్ని నేర్చుకొని డాక్టర్ అంబేద్కర్ 1,00,000 పేజీల సాహిత్యాన్ని రాసిపోయిండు. 1,00,000 పేజీల సాహిత్యం ఉన్నది. జగన్మోహన్ రెడ్డికి 1,00,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. 1,00,000 కోట్ల రూపాయల జగన్మోహన్ రెడ్డిని డాక్టర్ అంబేద్కర్ సృష్టించిన 1,00,000 పేజీల సాహిత్యంతో బొందబెట్టొచ్చు. అంత శక్తిమంతుడు డాక్టర్ అంబేద్కర్. 540 రాజ సంస్థానాలనే కూల్చింది ఇండియన్ కాన్స్టిట్యూషన్. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న 1,00,000 కోట్ల రూపాయలు ఒక లెక్క కాదు. అట్లాంటి డాక్టర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషన్ గురించి మనం తెలియజెప్పాలి. స్వల్ప సంఖ్యాకులైనటువంటి అతి కొద్ది మంది మన ప్రజల్లో లబ్ధిదారులైనటువంటి దళిత విద్యావంతులకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యావంతులకి డాక్టర్ అంబేద్కర్ ఉద్యమం యొక్క మొత్తం ఆ జ్ఞానాన్ని ప్రతి విద్యావంతుడికి ఎవరు నోరు తెరిచినా ఈ జ్ఞానం తెలియజేసేటట్టుగా, మాట్లాడేటట్టుగా, చెప్పేటట్టుగా ఈ జ్ఞానదీపం ప్రతి ఒక్క దళిత విద్యావంతుడికి వెలిగించాల్సిందే.
ఆ వచ్చినటువంటి ఆ విద్యావంతుల ద్వారా అసంఖ్యాకమైన జనాన్ని మనం సమీకరించాలి. అసంఖ్యాకమైన జనాన్ని సమీకరించి ఆ సమీకరణలో విడుదలవుతున్న శక్తితోటి రాజ్యం కోసం పోరాడాలి. ఈ మూడు విధానాలతోటి దళిత శక్తి ఉద్యమం ప్రారంభింపబడింది. ఇప్పుడు జ్ఞానాన్ని తెలియజేయటమే. ఎంతో మంది దళిత శక్తి పని ఏంటండి, ఫలానా కుల సంఘం ఈ డిమాండ్ అంటుంది, ఫలానా కుల సంఘం ఇది అంటుంది, ఒక్క మాటలో దళిత శక్తి ఏం చేస్తుందని అంటున్నారు. డాక్టర్ అంబేద్కర్ ఉద్యమం యొక్క జ్ఞానాన్ని ప్రజలందరికీ తెలియజేయటమే మొదటి కర్తవ్యం, దళిత శక్తి కర్తవ్యం. ఆ జ్ఞానాన్ని తెలియజెప్పి ఆ జ్ఞానం ద్వారా ప్రజల్ని సమీకరణలోకి, ఆ తర్వాత రాజ్యం కోసం పోరాడే ప్రయాణంలోకి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. పనిచేయండి. ఈ ప్రయాణం సాగుతున్న క్రమంలో ఈ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా తెలంగాణలో డాక్టర్ అంబేద్కర్ ఉద్యమ శక్తులన్నీ అక్కడొకటి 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 ఎక్కడో ఒక పెట్టే శక్తులు, వ్యక్తులు నిరాశా దృక్పథంతో, నిరాశావాదంతో ఇది మన వల్ల కాదులే అని ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా విడిపోయి ఉన్నారు. ఆ ముక్కలన్నింటినీ ఒక దగ్గర పేర్చి, ఆ డబ్బాలన్నీ ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి అతుకుపెట్టి దళిత శక్తి అనే ఉద్యమం రైలు ఇంజన్గా తయారై ఆ కంపార్ట్మెంట్స్ అన్నింటినీ తగిలించుకొని ఈ రైలు బండి బయలుదేరబోతుంది. ఈ రైలు బండి సామాజిక పరివర్తన కోసం, సమాజాన్ని మార్చడం కోసం ఈ రైలు బండి బయలుదేరబోతుంది. ఎందుకు ఈ సంఘాన్ని మార్చాలి మనం? ఎందుకు ఈ సమాజాన్ని మార్చాలి? ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం. డాక్టర్ అంబేద్కర్ పోరాడేటప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ లేదు, జ్యోతిరావు పూలే పోరాడేటప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ లేదు, పెరియార్ రామస్వామి పోరాడేటప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ లేదు, నారాయణ గురు పోరాడేటప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ లేదు. ఈ మహాపురుషులు పోరాడేటప్పుడు ఎలాంటి అవకాశాలు లేవు పోరాడటానికి. కానీ మనువాద వ్యవస్థతో ఈ ఐదుగురు మహాపురుషులు మహాయుద్ధం చేశారు. అప్పుడు ఎలాంటి అవకాశాలు లేవు. కానీ డాక్టర్ అంబేద్కర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాశాడు. సర్వసత్తాక గణతంత్ర సామ్యవాద రాజ్యాన్ని సృష్టించాడు డాక్టర్ అంబేద్కర్. డాక్టర్ అంబేద్కర్ తయారు చేసిన భారత రాజ్యాంగం యొక్క అర్థం ఏంటి అసలు? భారత రాజ్యాంగం పొలిమేరలు, భారత రాజ్యాంగం అనే మాట కూడా మనకు భయమే, అందులో ఏముందో ఆ పుస్తకం దగ్గరికి పోలేకపోతున్నాం. భారత రాజ్యాంగం ఎవరికైతే, ఏ ప్రజల కోసమైతే ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాశాడో ఆ ప్రజలు భారత రాజ్యాంగం దగ్గరికి పోవట్లేదు. కమ్యూనిస్టులు భారత రాజ్యాంగాన్ని బూటక రాజ్యాంగం అని దాని వైపు పోనీయలేదు. డాక్టర్ అంబేద్కర్ బ్రిటిష్ ఏజెంట్ అని ప్రచారం చేసి అంబేద్కర్ దగ్గరికి పోనీయలేదు. మరి భారత రాజ్యాంగం ఎవరి చేతిలో ఉంది? దాన్ని నియంత్రణలోకి తీసుకొని, దాన్ని మన ఆధీనంలోకి తీసుకొని, ఆ ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో మన కోసం రాయబడ్డ మొత్తం చట్టాలని, శాసనాలని మన చేతిలోకి తీసుకున్నప్పుడు మాత్రమే మన ప్రజలకు కావాల్సిన సమస్త సౌకర్యాలు అందుతాయి. కానీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ మన చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది?
దానికి ముఖ్య అంగాలు లెజిస్లేటివ్, పార్లమెంటు, అసెంబ్లీలోకి ఎవరు పోతారో వాళ్ళ చేతిలో, వాళ్ళ ఆధీనంలో, వాళ్ళ నియంత్రణలో ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంది. కానీ పేరుకి అది ఇండియన్ కాన్స్టిట్యూషన్, కానీ దాంట్లో ఉన్న ఏ ఒక్క శాసనాన్ని, ఏ ఒక్క అధికరణాన్ని వాళ్ళు ఉపయోగించరు మనస్ఫూర్తిగా. మరి ఇలాంటి సందర్భంలో మనమేం చేయాలి? మనం చేయాల్సిందే ఈ మనుధర్మశాస్త్రం అని ఇక్కడ ఒక పుస్తకం ఉంది. ఇది మనుధర్మశాస్త్రం. 1950కి ముందు వరకు ఈ దేశాన్ని పరిపాలించింది ఈ గ్రంథమే. ఇక్కడే భారత రాజ్యాంగం కూడా ఉంది. 1950 తర్వాత గణతంత్ర సామ్యవాద సర్వసత్తాక రాజ్యాంగం ఇది. రిపబ్లిక్, గణరాజ్యాలకు సంబంధించిన ఆ పదాన్ని ఎంచుకున్నాడు డాక్టర్ అంబేద్కర్. ఈ ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో ప్రియాంబుల్ అని ఉంది, ఒక పీఠిక. ఈ ఇండియన్ కాన్స్టిట్యూషనే, దీంట్లో ఉన్న ప్రియాంబుల్ పీఠికే దళిత శక్తి యొక్క మేనిఫెస్టో. కానీ ఈ భారత రాజ్యాంగం దగ్గరికి ఏ ఒక్క దళిత ఉద్యమం వెళ్ళట్లేదు. నక్సలైట్లు దీని దగ్గరికి వెళ్ళలేదు, దీన్ని తీసుకోవద్దని చెప్పారు. కమ్యూనిస్టులు దీన్ని నమ్మట్లేదు, దీని దగ్గరికి పోవట్లేదు. కానీ మన ప్రజలు మాత్రం మన వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాయకత్వం, మన దళారి నాయకత్వం కూడా దీని దగ్గరికి పోవట్లేదు. మరి దీన్ని బతికించుకోవడం ఎట్లా? దీనికి ప్రాణం పోయడం ఎట్లా? సామ్యవాద రాజ్యం, ఆర్థికంగా సాంఘికంగా మనం అందరం సమానంగా బతకడానికి కావలసిన అధికరణాలు మొత్తం ఇందులో ఉన్నాయి. దీని తరఫున ఈ మనుధర్మ శాస్త్రంలో మనం రాజ్యాన్ని పరిపాలించే హక్కు లేదు. కొద్దిగా బంద్ చేయండి సార్. ఈ మనుధర్మ శాస్త్రం ప్రకారం మనం రాజ్యం మీద హక్కు లేదు, ఖడ్గం మీద హక్కు లేదు. ఈ మనుధర్మ శాస్త్రం ప్రకారం మనకు విద్య మీద హక్కు లేదు. ఈ మనుధర్మ శాస్త్రం ప్రకారం మనకి భూమి మీద హక్కు లేదు, ఆస్తి హక్కు లేదు, విద్యా హక్కు లేదు, ఆస్తి హక్కు లేదు, రాజ్యాన్ని పరిపాలించే ఖడ్గం మీద హక్కు లేదు, పైగా అస్పృశ్యులం. మరి ఈ మూడు శిక్షలు ఇప్పుడు ఎవరేస్తున్నారో చూద్దాం. ఇప్పుడు ఎవరేస్తున్నారో చూద్దాం. మనం దళితులంతా ఎస్సీ ఎస్టీ బీసీలు బ్రహ్మాండంగా మనమంతా చదువుకోవాలని, మనల్ని చదవాలని ఏ ఒక్క కమ్యూనిస్ట్ పార్టీ వాడు మనకు చెప్పలేదు. ఈ చదువులో ఈ విద్యా విధానమే మనకు సంబంధించింది కాదు, ఇది మెకాలే విద్యా విధానం అని, ఇది బ్రిటిష్ వాళ్ళ విద్యా విధానం అని మనల్ని చదువుకోనియలేదు ఈ కమ్యూనిస్టులు. పోనీ ఈ భూమి మీద మనం రాజ్యానికి రావాలి, ఈ ఖడ్గం మీద హక్కు లేనప్పుడు మీరు ఈ రాజ్యాన్ని పరిపాలించాలని ఏ కమ్యూనిస్ట్ పార్టీ వాడు మనకు చెప్పలేదు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి మనల్ని గుడిలోకి తీసుకుపోతాడు, మన రెండు క్లాసుల విధానంలోకి తీసుకుపోతాడు, లేకపోతే మరో హక్కు కోసం పోరాడతాడు, లేదా బడ్జెట్ కోసం పోరాడతాడు. కానీ